Hi viewers, singer Kaushalya ఇప్పుడు నాకు తెలిసి అంత పాడతలేదు. బట్ గతంలో చక్రి బ్రతికున్నప్పుడు ఆయన ప్రతి సినిమాలో కూడా అద్భుతమైన సాంగ్స్ ఈమె కౌశల్యనే పాడింది. ఫస్ట్ మూవీ నీకోసం అనుకుంటా, ఆ తర్వాత అమ్మ నాన్న తమిళమ్మాయి కానీ శివమణి కానీ ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల సాంగ్స్ పాడింది. అండ్ హీరోయిన్ కళ్యాణి ఉంది కదా, ఆమెకి డబ్బింగ్ కూడా చెప్పారు. ఒకనొక సమయంలో I think 1 or 2 సినిమాస్లో యాక్టింగ్ కూడా చేసినట్టున్నారు. సో డబ్బింగ్ ఆర్టిస్ట్గా, సింగర్గా ఇలా ఉన్నటువంటి మూమెంట్లో డబ్బులు బాగానే వచ్చిన పాపం వెల్త్ మేనేజ్మెంట్ తెలియలే, మనీ మేనేజ్మెంట్ తెలియలే. దాంతో డబ్బులు ప్రాపర్గా ఇన్వెస్ట్ చేసుకోలేదు, కరిగిపోయింది. స్టిల్ ఇప్పుడు ఆమె అద్దెంట్లోనే ఉంటుంది. హస్బెండ్ వేరే వాళ్ళతో రిలేషన్లో పెట్టుకొని అక్రమ సంబంధం పెట్టుకొని ఈమె నానా రకాలుగా ఇబ్బంది పెట్టేవాడు. హస్బెండ్ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు కూడా అతనికే సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇక చివరికి భర్తకు దూరంగా తన బిడ్డతో ఉంటూ ఉంది. ఇప్పుడు ఆ బిడ్డ అబ్బాయి కొడుకు పెద్దోడయ్యాడు. Then ఒకటే చెప్పాడట, అమ్మ నీకంటూ తోడుండాలి, పెళ్లి చేసుకోమ్మా అని. సో ఆలోచిద్దాం అన్నట్టుగా then తను ఒక మాట చెప్పింది. సో Singer sunitha తాను తన లైఫ్లో ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసింది. పిల్లలు ఒక స్టేజ్కి వచ్చారు, ఇప్పుడు తనకు తోడు కావాలనుకున్నప్పుడు పిల్లల దగ్గరుండి మరీ చక్కగా పెళ్లి చేశారు. అలా కౌశల్య కూడా మంచి వ్యక్తి భర్తగా రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా. వీడియోకి ఇంటెన్షన్ రెండు, ఒకటి రెండు అంశాలు ఇంటెన్షన్లో. ఫస్ట్ వన్ ఏంటంటే, మీరు సంపాదించే వయసులో డబ్బు సంపాదించారు కదా, దానిని భవిష్యత్తులో మీరు సంపాదించలేనటువంటి వయసు వచ్చింది మీకు. అప్పుడు ఈ డబ్బు మీకు ఉపయోగపడే విధంగా ఇన్వెస్ట్ చేసుకోండి. ల్యాండ్ మీద పెడతారా, గోల్డ్ కొనుక్కుంటారా, లేదా మంచి కంపెనీ షేర్స్ కొనుక్కొని పెట్టుకుంటారా, లేదు నమ్మకం ఉంటున్న వారికి వడ్డీలకి ఇస్తారా. వడ్డీలకి ఇవ్వటం అంత ఏమో వద్దులే కానీ రిస్క్ అది. మంచి ల్యాండ్, ఫ్లాట్లు, ప్లాట్లు, పొలాలు ఇటువంటి కొని పెట్టుకోవడం ఉత్తమం. ఈవెన్ గోల్డ్ అనేది బాగానే ఉండేది. ఓకే, నెంబర్ 2, డబ్బును కూడబెట్టుకునే విషయం అది, మనీ మేనేజ్మెంట్ అది. నెంబర్ 2 ఏంటంటే, కొంతమంది చిన్న వయసులోనే భర్త చనిపోయేదే ఇంకా చాలు ఈ లైఫ్ అన్నట్టు పిల్లలతో అన్నట్టు బతికేస్తారు. ఇంకొంతమంది పిల్లలు ఎదిగొచ్చిన తర్వాత then మనకంటూ ఒక మంచి తోడొస్తే చేస్తున్నాను అనుకుంటూ ఉంటారు. ఇలా మీ లైఫ్లో కూడా మీకు అనిపించినప్పుడు ఇంట్లో వాళ్ళతో డిస్కస్ చేసి ఆ రకంగా అడుగైతే వేయండి. ఇక్కడ తన కొడుకే తనకు సపోర్ట్గా ఉన్నాడు కాబట్టి మరి ఆమె స్టెప్ తీసుకునేది అయితే తెలియదు. బట్ ఫైనాన్షియల్గా అయితే మాత్రం పాపం ప్రజెంట్ అయితే కొంచెం స్ట్రగుల్ అయితే ఫేస్ చేస్తున్నారు. సొంత ఇల్లు కూడా లేదు, అద్దెంట్లోనే ఉంటూ ఉన్నారు.